రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు, రెండు చెవులు ఉన్నవారు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయని బాధపడుతున్న ఈ రోజుల్లో కాళ్ళు లేనివారు, చేతులు లేనివారు మనం ఎంతోమందిని చూడడం జరిగింది. ఒక నిక్ వ్యూసిక్ అనే ఒక అంగవైకల్యం ఉన్న వ్యక్తికి కాళ్ళు లేవు, చేతులు లేవు, అయినా కష్టాలు లేవు అని చెప్పడం మనం ఆయన స్ఫూర్తి సందేశాన్ని మనం ఇంతకుముందు విన్నాం. చేతులు లేని వారికి లేదా చేతులు కోల్పోయిన వారికి కృత్రిమంగా చాలా సునాయాసంగా అమర్చుకోగలిగే దాదాపు రెండున్నర మూడు కోట్ల రూపాయల విలువ గల ప్రాస్థెటిక్ హ్యాండ్స్ని Rotary District three one five zero వారు అందించనున్నారు. చేతులు లేకపోయినా ఈ కృత్రిమ చేతుల ద్వారా రోజువారీ జీవన కార్యకలాపాలైన రాయడం, పెన్ను పట్టుకోవడం, సైకిల్ తొక్కడం ఇలాంటి ఎన్నో ఇతర కార్యకలాపాలు సునాయాసంగా నిర్వహించడానికి ఈ చేతులు ఎంతో సహాయపడతాయి. ఇవి అమెరికా నుండి దిగుమతి చేయబడినవి. ఈ చేతులు ఉచితంగా పంపిణీ చేయబడతాయి.
ఎవరికైతే పుట్టినప్పుడు వాళ్ళకి చెయ్యి ఉండదు, లేకపోతే ఒక యాక్సిడెంటు, ఒక యాంపిటేషన్ను ఏదైనా కానీ వాళ్ళకి చెయ్యి లేకపోతే అలాంటి వాళ్ళకి ఈ హ్యాండ్ హెల్ప్ అవుతుంది.
ఓకే.
మోచేతి కింద నాలుగు అంగుళాలు వరకు ఉండగలిగితే మనము ఈ ఎల్ఎన్ ఫోర్ ప్రోస్థెటిక్ హ్యాండ్ని ఫిక్స్ చేయడానికి చాలా అనుకువగా ఉంటుందండి.
ఒకవేళ మూడు అంగుళాలు ఉన్నా కూడా ఎక్స్టెండర్ సహాయంతో వాళ్ళకి ఇవ్వగలుగుతాం. ఫస్ట్ వాళ్ళు ఏం చేయాలంటే హాఫ్ ఫోటో ఇలా చెయ్యి ముందుకు ఫోల్డ్ చేసి ఒక ఫోటో మా వాట్సాప్కి పంపించాలి. ఎవరైతే రిజిస్ట్రేషన్ అయిందో వాళ్ళు డైరెక్ట్గా ఏప్రిల్ ఇరవై ఎనిమిది రోజు మల్లారెడ్డి యూనివర్సిటీ క్యాంపస్లో జరిగే క్యాంప్కి రావచ్చు. ఆ రోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఐదున్నర వరకు.
ఆసక్తి గలవారు వెంటనే ఈ నంబర్లపై సంప్రదించండి. కాళ్ళు లేకున్నా చేతులు లేకున్నా కష్టాలు లేవు అనే విధంగా మీరు కూడా స్ఫూర్తి పొంది ఈ కృత్రిమ చేతుల ద్వారా కాళ్ళు చేతులున్న అందరి తో పోటీ పడి మీ జీవితంలో ముందుకు వెళ్ళే ఇదొక సదవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని మేమందరం కోరుతున్నాం. Please share and care.